మిత్రులందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. మిత్రులారా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఏదైనా ఉంది అని అంటే అది మన మాల కులం మాత్రమే. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన కులం, అత్యధిక ఓటర్లు కలిగిన కులం మన మాల కులం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో మనం రాజకీయంగా, సామాజికంగా ఇంకా మనం గుర్తింపు లేని పరిస్థితుల్లో, ప్రాధాన్యత లేని పరిస్థితుల్లో మన కులం నడుస్తూ ఉంది. సుమారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాల్లో, ఎన్నికలలో సుమారు 70 నియోజకవర్గాల్లో అత్యధిక ఓటర్లు కలిగిన కులం మన మాల కులం. ఈ 70 నియోజకవర్గాల్లో ఎవరు గెలవాలన్నా ఎవరు ఓడాలన్నా మన మాలల ఓట్లే చాలా కీలకమైనవి. మన మాలలు ఎవరి పక్షాన నిలబడితే వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచే పరిస్థితి. అంత ప్రాధాన్యత కలిగిన మన మాల కులం ఇంకా వివక్షకు గురవుతూ ప్రాధాన్యత లేకుండా, గుర్తింపు లేకుండా మన కులం నడుస్తూ ఉంది. ఇప్పటికైనా మన సోదరులందరూ కూడా మాల జాతి మొత్తం ఐక్యంగా ఏకమై ఈ 70 నియోజకవర్గాలలో ఈ రాజకీయాల్లో గెలుపు ఓటములు శాసించే స్థితిలోకి రాజకీయ బలమైన రాజకీయ శక్తిగా మారాలి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా. ఇంత బలమైన సామాజిక వర్గం నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిని అందించిన కులం మన మాల కులం. ఆ రోజుల్లోనే మన మాల కులం యొక్క బలాన్ని రాజకీయ పార్టీలు గుర్తించాయి. కానీ మనం ఆ ప్రాధాన్యతను, ఆ గుర్తింపుని మనం నిలబెట్టుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఏది ఏమైనా 2024 ఏప్రిల్ నెలలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో కానివ్వండి, పార్లమెంట్ ఎన్నికల్లో కానివ్వండి, మన మాలల యొక్క ప్రాధాన్యత తెలిసే విధంగా మన మాలలందరూ మన మాల జాతికి గుర్తింపుని మనం సాధించుకునే విధంగా మాలలందరూ ఐక్యతతో ముందుకు నడవాలని, మన బలాన్ని మనం చాటుకోవాలని మీ అందరికీ నేను తెలియజేస్తూ మిమ్మల్ని కోరుకుంటూ నేను ముగిస్తూ ఉన్నా. జై భీమ్, జై భారత్.